Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక వాళ్ళు ఫోన్ చేయగానే వెంటనే గుడికి వచ్చి నిశ్చితార్థానికి ఇక ముహూర్తం పెట్టించుకుంటారు కదా. భాగ్యం కుటుంబం ఉన్న వాళ్ళ నటిస్తూ ఉంటారు. అటుపక్క ఇక రామరాజు కుటుంబం, ఇటుపక్క భాగ్యం కుటుంబం ఇద్దరు కూర్చొని ఇక చాలా సంతోషంగా పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే భాగ్యం ఎలాగైనా ఈ పెళ్ళికి కూడా వాళ్ళే పెళ్ళి జరిపించేటట్లు, అన్నీ వాళ్ళే చూసుకునేటట్లు చేయాలి. ఇక కట్నకానుక విషయంలో మాత్రం ఇక కట్నాలు వాళ్ళు వద్దన్నారు, ఇక ఈ పెళ్ళి కూడా వాళ్ళ చేతుల మీదుగానే జరిపించేయాలి అని భాగ్యం అనుకుంటుంది కదా. వెంటనే ఇక మనం పెళ్లి గురించి మాట్లాడుకుందాం అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే రామరాజు, ఏంటమ్మా పెళ్ళి ఎలాగో మీరే చేయించాలి కదా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే భాగ్యం, లేదన్నయ్య గారు, మా సైడ్ అయితే నిశ్చితార్థం మేము చేశాము, ఇక పెళ్ళి పిల్లగాని వాళ్ళు చేస్తారు అని భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు, ఏంటమ్మా మీ సైడ్ లెక్క కాదు కదా, ఇప్పుడు మా దగ్గర పెళ్ళి చూడడానికి మా వాళ్ళంతా వస్తారు కాబట్టి పెళ్ళి మీరే జరిపించాలి, ఇక నిశ్చితార్థం అంటే ఇక మా దగ్గరే జరుగుతుంది అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక భాగ్యమైతే, ఏంటి ప్లాన్ అంతా రివర్స్ అయింది ఏంటి, వాళ్ళ చేతుల మీదుగా ఈ పెళ్ళి జరిపించాలనుకుంటే ఇక ఈ డబ్బంతా ఎలా తేవాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది భాగ్యమైతే. అప్పుడే అన్నయ్య గారు, మా సైడ్ వాళ్ళు ఇలా మార్చి చేస్తే అందరూ మమ్మల్ని ఏమంటారో మాకు భయంగా ఉంది, అందరూ ఇక తెప్పి పొడుస్తారు, ఇక మీరే పెళ్లి జరిపించారు, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళకి ఏమీ లేదనుకుంటా అని అంటూ ఉంటారు, కాబట్టి పెళ్ళి మీరే జరిపించండి అన్నయ్య గారు అని అంటూ ఉంటుంది ఇక భాగ్యమైతే. అప్పుడే రామరాజు సరే చెల్లెలు అని అనగానే అప్పుడే ఇక వేదవతి అయితే, ఏంటండి సరే అంటున్నారేంటి, లేదు ఇక పెళ్ళి మాత్రం వాళ్ళ చేతుల మీదుగానే జరగాలి అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే భాగ్యం, ఇదేంటి మళ్ళీ తను మారిందేంటి, ఇక అన్నయ్యని ఒక దారిలో తెచ్చుకున్నానంటే మళ్ళీ తనేంటి ఇలా మాట్లాడుతుంది, ఏం చేయాలి, తన మనసులో కూడా ఇక పెళ్ళి ఇక్కడే జరిపించాలనుకుంటుందా, అయితే తనతో కూడా పెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా జరిపించేలా చేయాలి, ఇంకా అయినా పెళ్ళి ముహూర్తం పెట్టుకోలేం కదా అని ఇక ఆ రోజు వరకు చూద్దాంలే అని భాగ్యం తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి అన్న మాటలకి భాగ్యం సరే పెళ్ళి మేమే జరిపిస్తాము, ఇక పెళ్ళికి చాలా సమయం ఉంది కదా, ముందుగా ఇక నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టుకుందాం అని భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పూజారిని పిలుస్తూ ఉంటారు రామరాజు వేదవతి అయితే. అప్పుడే పూజారి ఇక చెప్తున్నానమ్మా, వీళ్ళ పేర్ల మీదుగా నిశ్చితార్థం ఇక రేపు మంచి రోజు, ఇక రేపు నిశ్చితార్థం జరిపించుకోవచ్చు అని ఇక త్వరలోనే ముహూర్తాలు కూడా ఉన్నాయి వాళ్ళ పెళ్ళికి, ఇక ముహూర్తం కూడా పెట్టుకుందాం నిశ్చితార్థంలోనే అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే భాగ్యం స్టన్ అయిపోతుంది. ఏంటి పెళ్లి గురించి అప్పుడే మాట్లాడుతున్నారు, ఇప్పుడు పెళ్ళికి ముహూర్తం పెడితే పెళ్ళి మా చేతుల మీదుగా చేయాలంటారు, మరి నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, 10,000 తప్పించి ఏం చేయాలి, వీళ్ళ దగ్గర ఉన్న వాళ్ళలా నటిస్తున్నాము, మాకు ఇక ఫైనాన్స్ బిజినెస్ అని ఇక కోట్ల ఆస్తి ఉందని అంతా ఇక చెప్పి చేస్తున్నాం, ఇప్పుడు ఏం చేయాలి, ఎలాగైనా ఈ పెళ్ళి కూడా వాళ్ళ చేతుల మీదుగానే చేయించాలి అని భాగ్యం తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందైతే నిశ్చితార్థానికి ఏర్పాటు చేద్దాం అని ఇక అనగానే పూజారి రేపు మంచి ముహూర్తం ఉంది, నిశ్చితార్థం చేయొచ్చు అని ఇక పూజారి చెప్పగానే ఇటు రామరాజు కుటుంబం అటు భాగ్యం చాలా సంతోషపడుతూ సరే అన్నయ్య గారు వెళ్ళొస్తాం అని భాగ్యం ఇక వెళ్ళిపోతారు. ఇక వీళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. నర్మద మాత్రం ఏంటి అటు పక్క ఇక తను నిజంగానే వాళ్ళు నమ్మిస్తున్నట్లు అనిపిస్తుంది, వాళ్ళు ఏదో వాళ్ళ మాటకి వాళ్ళు డబ్బుందని అసలు నాకేమీ అర్థం కావడం లేదు, వాళ్ళ మాట్లాడే మాటలు చూస్తేనేమో అసలు వాళ్ళు ఇక్కడి వాళ్ళు ఇలా మాట్లాడడం లేదు, ఇక వాళ్ళ తీరును చూస్తే కూడా నాకు ఏదో అనుమానంగా ఉంది అని నర్మద తన మనసులో అనుకొని వెంటనే సాగర్ వస్తాడు. సాగర్ నర్మదని చూసి ఏంటి నర్మద ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటాడు. అప్పుడే నర్మద లేదండి చందుబావ గురించే ఆలోచిస్తున్నాను, అటు పక్క వాళ్ళని చూస్తే నాకు అనుమానంగా ఉంది, ఇడ్లీలు బోండాలు అవి ఇవి అంటున్నారు, అసలు ఫైనాన్స్ బిజినెస్ నిజంగా వాళ్ళకు ఉందా, అసలు నాకైతే అనుమానంగా ఉంది, చందు బావగారు ఎంత మంచివారో మనకి తెలుసు, తను మోసపోకూడదు అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే సాగర్ లేదు నర్మదా నువ్వు ఇదంతా మర్చిపో, ఇక చందు అన్నయ్య ఇప్పుడు డిప్రెషన్కి గురయ్యాడు, మళ్ళీ ఈ పెళ్ళి ఆగిపోతే చాలా బాధపడతాడు అని ఇక అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే నర్మద లేదండి ఇక చందు బావగారికి తగిన విధంగా మంచి అమ్మాయి చూసి పెళ్లి చేయొచ్చు, కానీ వీళ్ళు మంచి వాళ్ళు కాదో తెలుసుకోవాలి ముందుగాల అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే సాగర్ నర్మదా నువ్వు ఆలోచించకు అని ఇక కసురుతూ ఉంటాడు. వెంటనే నర్మద తన మనసులో వెంటనే చందు బావగారి ఇక జీవితం ఇక అలా చేయకూడదు, ముందుగా వాళ్ళ వివరాలు తెలుసుకోవాలి, ఇలా వదిలేయకూడదు, వాళ్ళు మంచి వాళ్ళేనా, వాళ్ళకి కోట్ల ఆస్తి ఉందా, లేకపోతే కావాలనే డబ్బు కోసం ఇలా చేస్తున్నారా, అన్నీ తెలుసుకోవాలి అని నర్మద తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఉదయాన్నే లేచి ఇక తను జాబుకు వెళ్తున్నది కదా, అదేవిధంగా జాబుకని చెప్పేసి ఇక వాళ్ళ కోసం వెతకడం మొదలు పెడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఒక రోడ్డు పక్కన ఇక అందరినీ అడుగుతూ ఉంటుంది భాగ్యం వాళ్ళ కుటుంబం గురించి అని. ఇక ఎవరు తనకి చెప్పకపోవడంతో ఇక అంతా తిరుగుతూ ఉంటుంది. ఎలాగైనా చందు బావగారి గురించి ఇక ఆలోచించాను కాబట్టే చందు బావగారు మళ్ళీ మోసపోకూడదు అని ఇక అనుకొని నర్మద ఇంకా వెతుకుతూనే ఇక తన వాళ్ళ గురించి తెలుసుకోవడానికి వెతుకుతూనే ఉంటుంది. అప్పుడే ఇక సైకిల్ షాప్ అతను ఉంటాడు కదా, ఆ రోజు భాగ్యం వాళ్ళతో గొడవ పడడం, ఇక శ్రీవల్లిని నేను పెళ్లి చేసుకుంటానంటే భాగ్యం శ్రీవల్లి తనకి తగిన విధంగా బుద్ధి చెప్తారు కదా, ఇక తన దగ్గరికైతే వెళ్తుంది ఇక నర్మద అయితే. అప్పుడే సైకిల్ షాప్ అతను ఇక దగ్గరికి వెళ్ళి నర్మద అయితే, ఏమండి నేను ఒకటి అడుగుతాను చెప్తారా, ఎవరు అడిగినా చెప్పడం లేదు వాళ్ళ గురించి అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఏంటమ్మా ఎవరి గురించి అని ఇక అడుగుతూ ఉంటాడు సైకిల్ షాప్ అతనైతే. భాగ్యం తెలుసు కదా మీకు, ఇక్కడే ఉంటుందని తెలుసుకున్నాను, అయితే వాళ్ళు ఫైనాన్స్ బిజినెస్ చేస్తారా లేక ఏం చేస్తారో వాళ్ళ గురించి నాకు పూర్తిగా డీటెయిల్స్ కావాలి అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇక సైకిల్ షాప్ అతను, ఆ భాగ్యమా, ఆ భాగ్యం కూతుర్ని నాకిచ్చి పెళ్లి జరిపియమంటే ఇక తను కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళకి డబ్బు ఇచ్చి డబ్బున్న వాళ్ళకి ఇస్తానంటుందా, తనకు ఇల్లే లేదు, అద్దె ఇల్లుకి తన కూతురికి ఉన్నవారినిచ్చి పెళ్లి జరిపిస్తానని నాతో ఇక వార్నింగ్ ఇచ్చిందా, నన్ను చితకబాదిందా రోజు, అయితే వీళ్ళదేదో ఇక నాటకం ఆడుతున్నట్లుంది, నిజం చెప్పేయాలి అని సైకిల్ షాప్ అతను అనుకుంటూ వెంటనే ఇక నర్మదకి ఏమండి భాగ్యం గారు నాకు తెలుసు అని అంటూ ఉంటాడు సైకిల్ షాప్ అతనైతే. అప్పుడే చెప్పండి వాళ్ళ గురించి నాకు అంతా కావాలి, వాళ్ళ బిజినెస్ గురించి, వాళ్ళ ఆస్తుల గురించి, ఇక వాళ్ళు నిజంగానే ఏం చేస్తారో పూర్తిగా కావాలి అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సైకిల్ షాప్ అతనైతే ఇక్కడ మాట్లాడుకుండడానికి కుదరదు, వాళ్ళు చూస్తారు కాబట్టి రండి పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం అని ఇంకా సైకిల్ షాప్ అతనైతే నర్మదను పక్కకి తీసుకువెళ్తాడు. అప్పుడే నర్మద ఇక పక్కకు తీసుకువెళ్ళాక నర్మద చెప్పండి వాళ్ళ గురించి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళు మోసం చేస్తున్నారు, ఎందుకు మీరు వాళ్ళ గురించి అడుగుతున్నారు చెప్పండి అని అంటూ ఉంటాడు సైకిల్ షాప్ అతనైతే. అప్పుడే ఇక మా బావగారికి వాళ్ళ కూతుర్ని ఇస్తామని, వాళ్ళు ఫైనాన్స్ బిజినెస్ చేస్తారని, వాళ్ళకి కోట్లలో ఆస్తి ఉందని, వాళ్ళది ఇక ఊళ్ళో కూడా పొలాలు అన్నీ ఉన్నాయని చెప్పారు. అదంతా నిజమేనా? మా బావగారు మోసపోకూడదు. వాళ్ళని చూస్తే నాకు ఏదో అనుమానంగా ఉంది. మా బావగారు ఇప్పటికే ఒక అమ్మాయి వల్ల మోసపోయారు. మళ్ళీ అలా పోకూడదనే నేను ఇక వాళ్ళ గురించి తెలుసుకోవాలని వచ్చాను అని ఇక అంటూ ఉంటుంది నర్మ అయితే సైకిల్ షాప్ అతనితో. అప్పుడే సైకిల్ షాప్ అతను, లేదమ్మా వాళ్ళకి ఏ ఆస్తులు పాస్తులు ఎయ్యి లేవు, వాళ్ళకి అసలు పొలాలు కానీ ఇల్లే లేదు, అసలు ఇల్లు అద్దె కొంపలో ఉంటున్నారు వాళ్ళు. ఇక డబ్బున్న అబ్బాయిని ఇచ్చి పెళ్లి జరిపిస్తాను అని నాతో కూడా వార్నింగ్ ఇచ్చింది తను. ఒకరోజు తన కూతుర్ని నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాను. ఇక అప్పుడు నాతో, ఇక నీలాంటి వానికి ఎలా ఇస్తానురా, నీది సైకిల్ షాపు, నేను నా కూతుర్ని ఒక డబ్బున్న వాళ్ళకి ఇస్తాను అని ఇక నాతో వార్నింగ్ ఇచ్చింది ఆ భాగ్యం. ఇక తన భర్త గురించి చెప్పాలా, ఇక తను ఇడ్లీలు బోండాలు వడలు అమ్ముకుంటూ ఉంటాడు ఊళ్ళలో అని చెప్పగానే నర్మద స్టన్ అయిపోతుంది. అప్పుడే ఇక నర్మద, నాకు ముందు వాళ్ళ ఇల్లు చూపిస్తావా అని అంటూ ఉంటుంది. ముందుగా మీకు ఒక విషయం చెప్పాలమ్మా, నేను చెప్పానని ఆ భాగ్యం కుటుంబానికి చెప్పకు, ఎందుకంటే ఆ భాగ్యం మంచిది కాదు, నన్ను చంపేస్తుంది అని ఇక సైకిల్ షాప్ అతనైతే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక నర్మద, సరేనండి, నేను వాళ్ళకి ఏ విషయం చెప్పను, ఇక నేను తెలుసుకున్నాను కాబట్టి తెలుసుకున్నలాగే మాట్లాడతాను, కానీ మీ మాట మీ గురించి ఎక్కడా బయట పెట్టను, చాలా thanks అండి అని ఇక ముందుగా వాళ్ళ ఇల్లు చూపిస్తావా అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక సైకిల్ షాప్ అతనైతే ఇక భాగ్యం ఇల్లు చూపిస్తాడు దూరంగా ఉండి. అప్పుడే నర్మద కూడా చాటుగా వెళ్ళి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే భాగ్యం కుటుంబం ఇక కూర్చొని భలే మంచి మనుషులనే పట్టాం, కానీ ఒక కిటుకు ఉందనిలో వాళ్ళు పెళ్ళి జరిపియమంటే మనని జరిపించమంటున్నారేంటి, మనకి ఇల్లే సకంగా లేదు, 11,000 ఉన్నాయి, ఆ 11,000 ఏమిట్లకి సాలవు, వాళ్ళకి ఒక అబద్ధం చెప్పి ఒక నాటకం ఆడి మన కూతుర్ని ఉన్నోళ్ళకిచ్చి పెళ్లి జరిపిద్దాం అనుకున్నాను, పెళ్ళి ఏంటి మనని జరిపించమంటున్నారు, ఏదో ఒకటి చేసి ఆ పెళ్ళి కూడా వాళ్ళ చేతుల మీదుగానే చేయించాలి, ఆ తర్వాత కూతురు ఇక డబ్బింటి కోడలవుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని భాగ్యం మాట్లాడుతూ ఉంటుంది. ఇక భాగ్యమైతే అప్పుడే ఇక నర్మద వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ వీడియోలు తీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద తన మనసులో నేను అనుకున్నది ఇదే, ఇక వీళ్ళు ఏదో మోసం చేస్తున్నారనిపించింది, కానీ సాగర్కి చెప్తే సాగర్ మాత్రం నమ్మలేడు, సాగర్ వదిలేయమన్నాడు, కానీ ఈ విషయం నేను మామయ్య గారికి చూపించాలి, వెంటనే మామయ్య గారికి చెప్పాలి అని ఇక అనుకొని నర్మదా అయితే అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేస్తుంది. అప్పుడే ఇక రామరాజు వేదవతి కూర్చొని ఉంటారు. అప్పుడే రామరాజు, ఏంటమ్మా తొందరగా వచ్చావేంటి ఆఫీస్కి వెళ్ళి అని అంటూ ఉంటాడు. అప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి మామయ్య, అందుకే వచ్చాను అని ఇక నర్మద అంటూ ఉంటుంది. ఏంటమ్మా విషయం అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. ఇక మనం చందు బావగారికి ఒక సంబంధం చూసాం కదా, ఆ సంబంధం గురించి చెప్పాలి మామయ్య అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు రామరాజు అయితే. అప్పుడే ఏంటమ్మా విషయం అనగానే, ఇక వాళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళకి అసలు ఆస్తులు కానీ అంతస్తులు కానీ ఫైనాన్స్ బిజినెస్ కానీ ఏదీ లేదు మామయ్య గారు, కావాలనే వాళ్ళు నాటకమాడి ఇక డబ్బున్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. కాబట్టి బావగారిని ఇక పెళ్లి చేసుకోవడానికి ఇక ఉన్న వాళ్ళలా ఇక నాటకం ఆడుతున్నారు, ఇదంతా ఈరోజు నాకు తెలిసింది అని ఇక నర్మద అనగానే ఒక్కసారి షాక్ అయిపోతాడు రామరాజు అయితే. నీకెలా తెలుసమ్మా, అసలు వాళ్ళు ఎవరైనా చెప్తే అలానే చెప్తారు, ఎందుకంటే చందుకి ఇన్నిసార్లు పెళ్లి సంబంధాలు వెళ్ళిపోయాయి కాబట్టి చందుని ఇలా చేయడానికే ఎవరైనా చెప్పుంటారు అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే నర్మద, లేదు మామయ్య గారు, కావాలంటే ఈ వీడియో చూడండి, నేను దగ్గరుండి చూశాను అని అనగా అని వెంటనే ఇక నర్మద అయితే రామరాజుకి తన ఫోన్లో తీసిన వీడియోని చూపిస్తుంది. అప్పుడే ఇక రామరాజు అయితే ఒక్కసారే స్టన్ అయిపోతాడు. ఏంటమ్మా ఇదంతా నిజమా, వాళ్ళకి ఆస్తులు కానీ ఏవీ లేవు, ఇక ఇడ్లీలు ఇక వడలు అమ్ముకుంటూ ఒక హోటల్ అమ్ముకుంటూ సైకిల్పై ఇక అదంతా చేసేవాళ్ళు ఫైనాన్స్ బిజినెస్ అని వాళ్ళ కోట్లలో ఆస్తి ఉందని నాటకం ఆడుతున్నారా, మళ్ళీ నా కొడుకు ఈ పెళ్లి చేసుకుంటే మోసపోయేవాడు అని ఇక రామరాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు నర్మద చూపించిన సాక్ష్యాలను చూసి. అది చూసి ఒక్కసారే స్టన్ అయిపోతుంది వేదవతి కూడా. అప్పుడే చాలా thanks అమ్మా, నువ్వు చేసిన రుణం ఎప్పటికీ తీర్చుకోలేము, ఈరోజు నా కొడుకు మళ్ళీ మోసపోయేవాడు అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఈ విధంగానైతే నర్మద ఇక భాగ్యం వాళ్ళ నిజ స్వరూపాన్ని సైకిల్ షాపతం ద్వారా తెలుసుకొని ఇక తన కళ్ళారా చూసి వీడియో తీసి రామరాజుకి చూపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.